ఈ ప్రోగ్రాం మొదలుపెట్టిన లోకేష్ గారి కల ఒకటే, గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ సీట్లు అయిపోవాలి. ఇక్కడ సీట్లు అయిపోయిన తర్వాతనే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే పరిస్థితి రావాలి. అది నియర్ ఫ్యూచర్లో ఖచ్చితంగా వస్తుందని చెప్పి కూడా ఇప్పుడు పోతున్న పరిస్థితుల్లో, ఇప్పుడు విద్యా వ్యవస్థ నడ- నడిపిస్తున్న పరిస్థితిలో చూస్తున్నాం. అది ఖచ్చితంగా ముందు ముందు జరుగుతుందని చెప్పి కూడా మా ఆశ, మా కల మేము ఖచ్చితంగా నెరవేర్చే దాంట్లో పూర్తిగా పోరాడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారు ఇందాకే వివరిస్తున్నారు, మధ్యాహ్న భోజన పథకం బాగా నడుస్తుంది కానీ ఇంకా క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి, హైజీనిక్ లెవెల్లో ఇవ్వాలి, అంటే చాలా నాణ్యత గల పరిసరాల్లో దాన్ని వండించి పిల్లలకి అందించాలి అని చెప్పి ఒక మంచి కార్యక్రమంతో ఒక ఆరు నెలల లోపల ఒక మంచి కిచెన్, అంటే క్లియర్గా చెప్పాలంటే మన ఇంట్లో కన్నా నీట్గా వండి, ఇంట్లో కన్నా మంచి క్లీన్గా ఉన్న పరిసరాల్లో వండి మంచి ఫుడ్, ఒక క్వాలిటీ ఫుడ్ నీట్గా ఉంచి ప్రతి స్కూల్కి ఒక చోట నుంచి పంపించాలి. ఇక్కడ బాగలేదు, ఇక్కడ బాగుంది అన్నట్లు కాదు, ప్రతి ఒక్కరు కూడా క్వాలిటీ ఆ ఫుడ్ మే మనం ఏదైతే తింటామో దానికన్నా పోషక విలువలు ఎక్కువ ఉన్నాయి చేసి ఒక మెనూ ఫిక్స్ చేసి హండ్రెడ్ పర్సెంట్ అవి మధ్యాహ్నం స్కూళ్లకు రీచ్ అయ్యేటట్లు, దానికి పర్యవేక్షణ అధికారులు కూడా సపరేట్గా ఉండి క్వాలిటీ మెయింటైన్ చేయడానికి చేయాలని చెప్పి కోరుకున్నారు. మొట్టమొదటిగా సీకే దిన్నెలో అతి త్వరలో ఒక వారంలో మొదలు పెడుతున్నారు. ఆరు నెలల్లో మిగతా అన్ని మండలాల్లో కూడా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా మధ్యాహ్న భోజనం హై క్వాలిటీ ఫుడ్ పెట్టాలని చెప్పేసి సారు దాన్ని చాలా ఫాస్ట్గా అగ్రెసివ్గా తీసుకొస్తున్నారు. దానికి ఒక మరొకసారి కలెక్టర్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.